మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స బ్రౌన్ రైస్ కూడా ఇప్పుడు బాగా కల్చర్ అవుతుంది సి ద డిఫరెన్స్ బిట్వీన్ బ్రౌన్ రైస్ అండ్ వైట్ రైస్ మీరు తీసుకున్నట్లయితే బ్రౌన్ రైస్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది వైట్ రైస్లో ఏంటంటే బ్రాండ్ తీసేస్తారు ఇట్ ఈస్ అ కంప్లీట్ పాలిష్డ్ రైస్ బ్రౌన్ రైస్లో ద ఫైబర్ అండ్ సమ్మోర్ న్యూట్రియంట్స్ ఆర్ దేర్ వాటర్ సాల్యుబుల్ బి వైటమిన్స్ అంటారు అవి అవి ఎక్కువగా ఉంటాయి బ్రౌన్ రైస్లో అందుకే బ్రౌన్ రైస్ మనం ఎక్కువ క్వాంటిటీలో తినలేం వన్ సర్వింగ్ ఆర్ మాక్సిమమ్ టూ సర్వింగ్స్ తర్వాత విల్ బీ లైక్ ఇనఫ్ విఆర్ ఫుల్ అదే వైట్ రైస్తోనే అది ఉండదు ఎంత పెట్టినా వీ కీప్ ఆన్ ఈటింగ్ ఎందుకు దెర్ ఇస్ నో ఫైబర్ దెర్ ఇస్ నో బ్రాండ్ అండ్ వాటర్ సాల్యబుల్ వైటమిన్స్ కూడా లిమిటెడ్గా ఉంటుంది బికాజ్ వీ కీప్ ఆన్ వాషింగ్ రైస్ రైస్ కుక్ చేసే ముందు చాలా మంది కీప్ ఆన్ వాషింగ్ మోర్ దెన్ వన్స్ టూ త్రీ టైమ్స్ వాషింగ్ లో ఏమవుతుంది ఆల్ ద వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్ ఆర్ లాస్ట్ అంటే ఒకప్పుడు దప్పుడు బియ్యం చాలా మంచిది అని హెల్దీ ఉండేవాళ్ళు మనం తింటాం లేదు అంటున్నారు కదా సో దాన్ని చేసుకోవచ్చు దప్పుడు బియ్యాన్ని మిలెట్ స్టార్ట్ చేయండి కొర్రలు సాలు యుక్స్ టైల్ మిలెట్ ఫింగర్ మిలెట్స్ జోవార్ బాజ్రా న్యూట్రీ సీరియల్స్ రైస్ తిన్నా లిమిట్ ద క్వాంటిటీ అంటున్నాను కంప్లీట్లీ రైస్ ఇస్ బ్యాడ్ అని నేను అనను ఐ విల్ సే పోషన్ సైజెస్ మ్యాటర్ అలాట్ మోడరేషన్ ఇస్ ద కీ అంటారు బ్యాలెన్స్డ్ డైట్ అని మనం ఎందుకు ఏదైనా మనం బ్యాలెన్స్లో చేస్తే వీల్ కెన్ ప్రివెంట్ డిజీజెస్ సో కాఫీ చాలా మంచిది హెల్త్కి చాలా మంచిది అని కొంతమంది చెబుతున్నారు అందులో అందులో బ్లాక్ కాఫీ ఇంకా మంచిది అంటున్నారు ఇది కూడా ఒక కన్ఫ్యూజన్ ఉంది ఎలా చూడాలి సి బ్లాక్ కాఫీ ఇస్ నాట్ హార్మ్ఫుల్ ఇఫ్ ఇట్ ఇస్ టేకన్ ఇన్ లిమిటెడ్ అమౌంట్స్ బ్లాక్ కాఫీ కూడా టెన్ కప్స్ తాగితే మంచిది అని నేను ఎవ్వరు చెప్పరు నేను కూడా చెప్పాను Maximum 1 or 2 cups, not more than that. Whether it is a black coffee, milk coffee, or any kind of uh, coffee, it should be taken in. Moderate amounts or limited amounts, excess amounts lo this code. black coffee is going to kill appetite and it will keep your brain cells more active. So normal coffee, filter coffee, coffee. Sir. Ante all the coffees are good and different types of coffee has different nutrition value. For example, milk coffee, this kunte you will get the goodness of milk and the goodness of caffeine. Black coffee, it's like a shot. A black coffee shot short, it? it will keep you active. And uh, if you're taking it without sugar, it is okay for your body. కానీ ఎక్సెస్లో తీసుకోవద్దు వాట్ ఇస్ ది బెస్ట్ ఫుడ్ ఫర్ షుగర్ ప్రోటీన్ లో గా ఫర్ డయాబెటిక్ పేషెంట్స్ ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ అంటే వెజిటేరియన్స్ ఉంటే దే కెన్ హ్యావ్ పనీర్ రాజ్మా చోలే సోయా బీన్స్ సోయా చంక్స్ సోయా గ్రాన్యుల్స్ అండ్ దాల్స్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దాల్స్ అండ్ లెంటిల్స్ విత్ లీఫీ గ్రీన్స్ అంటే పాలక్ దాల్ మేథి దాల్ అమెరింత్ లీఫ్ దాల్ అండ్ డ్రమ్స్టిక్ సాంబార్ దే ఆర్ ఆల్ గుడ్ సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్ కమింగ్ టు నాన్ వెజిటేరియన్ ప్రోటీన్ సోర్సెస్ ఫార్ పేషెంట్స్ స్కిన్లెస్ చికెన్ ఫిష్ అండ్ ఎగ్ వైట్స్ దే ఆర్ ఎక్సలెంట్ And uh, coming to carbohydrates, for type 2 diabetic patients, complex carbohydrates are very good. And for example, Jowar, then Bajra, um, Millets. Millets are also known as Nutri cereals. Ragi, Finger Millet, Foxtail Millet, different types of Nutri cereals, quinoa and uh, brown rice or semi-polished rice. if you white rice, please have uh, more of dal and more of vegetables. లీఫీ గ్రీన్స్ అండ్ లాడ్ ఆఫ్ సాలెడ్స్ స్పెషలీ కీరా అండ్ లెట్యూస్ క్యాబేజ్ లాగా ఉంటుంది దాన్ని లెట్యూస్ అంటారు సో ఇవన్నీ ఎక్కువగా తీసుకుంటే టైప్ టూ డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది అండ్ దే షుడ్ ఈవెన్ హ్యావ్ లాట్ ఆఫ్ ఫ్లూయిడ్స్ ఆల్సో ఓవరాల్ ద లిక్విడ్ ఇంటేక్ షుడ్ బి అట్లీస్ట్ అరౌండ్ త్రీ టు త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ ఆఫ్ వాటర్ పర్ డే యాంటీ ఏజింగ్ అనేది కూడా బాగా వినపడుతుంది అనమాట వాళ్ళ ఫీల్డ్ కి సంబంధం లేకుండా యాంటీ ఏజింగ్ కోసం ఒకప్పుడు ఆడవాళ్ళు దాని మీద ఎక్కువ ఆలోచించేవాళ్ళు ఇప్పుడు మగవాళ్ళు కూడా యాంటీ ఏజింగ్ కోసం ఎక్కువ కష్టపడుతున్నారు కాంటాక్ట్ చేస్తున్నారు చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారు వేరే కంట్రీస్ కూడా వెళ్తున్నారు అందులో బాగున్నారు రకరకాల మార్గాలు వెళ్తున్నారు సో యాంటీ ఏజింగ్ని యాంటీ ఏజింగ్కి ఫుడ్లో ఆన్సర్ ఉందా న్యూట్రిషన్ హండ్రెడ్ పర్సెంట్ యాంటీ ఏజింగ్ లాంజివిటీ అండ్ టు డిలే ద ప్రాసెస్ ఆఫ్ ఏజింగ్ అంటే ఏజింగ్ ని డిలే చేయడానికి డెఫినెట్లీ దేర్ ఆర్ సర్టన్ ఫుడ్స్ రీసెంట్లీ మన ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ మెడికల్ రీసెర్చ్ ఎన్ఐఎన్ రీసెంట్ గైడ్లైన్ ఏంటంటే ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ వే ప్రోటీన్ తీసుకుంటే కిడ్నీ ఇష్యూస్ ఖచ్చితంగా వస్తుంది సో అంత హై ప్రోటీన్ అవసరం లేదు ద రికమెండెడ్ ప్రోటీన్ ఇస్ జీరో పాయింట్ ఎయిట్ గ్రామ్ పర్ కేజీ ఐడియల్ బాడీ వెయిట్ ఫర్ నార్మల్ ఇండివిజువల్ ఏది కూడా ఫుడ్ లేబుల్ చదవకుండా తీసుకోవద్దు ఫుడ్ లేబుల్స్ అనేది ఏదన్నా ఎనీ కైండ్ ఆఫ్ ప్యాకేజ్ ఆఫ్ ప్రాసెస్డ్ ఫుడ్ మీరు కొనేటప్పుడు జనరలీ మనం ఏం చూస్తాం ప్రైస్ ఆఫ్ ద ప్రోడక్ట్ ద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఆర్ ద ఎక్స్పైరీ డేట్ అదే కాకుండా ప్లీజ్ రీడ్ ద ఫుడ్ లేబుల్ మనం తినేది వాట్ ఈస్ బిహైండ్ ద ప్యాక్ అనేది ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ అండ్ వార్నింగ్ లేబుల్ కూడా మీరు అన్నట్టు వాళ్ళు రేపు మార్నింగ్ లేబుల్స్ కూడా వస్తున్నాయి వాకింగ్ యొక్క పాత్ర ఏంటి వాకింగ్ రోజుకు పది నిమిషాలు నడిస్తే వేగంగా ఫాస్ట్గా పది నిమిషాలు రిస్క్ వాక్ చేస్తే మన ప్రాణాపాయం తగ్గుతుంది కొంత సెవెన్ పర్సెంట్ తగ్గుతుంది అంటున్నారు అలాగే ట్వంటీ మినిట్స్ చేస్తే ఇంకా కొంచెం తగ్గుతుంది అంటున్నారు థర్టీ మినిట్స్ చేస్తే ఇంకొంచెం తగ్గుతుంది అంటున్నారు అలాగే రోజుకి ఎయిట్ థౌజండ్ అడుగులు అడుగులని టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ ఫీట్ వాకింగ్ అని ఇలా రకరకాలుగా మాట్లాడుతుంది ఇదంతా కూడా మన లాంగ్ యూటీని పెంచటము ప్రాణాపాయం రాకుండా చేయటము అని అంటున్నారు కదా మీరు వాకింగ్ ది బాడీ ది బెస్ట్ వాకింగ్ సో ఫస్ట్ థింగ్ ఏంటంటే జస్ట్ బ్రిస్క్ వాకింగ్ తో వెయిట్ లాస్ అవ్వదు అండి ఎవరికైనా కూడా సో దేర్ హ్యాస్ టు బీ సమ్ ఫ్లెక్సిబిలిటీ ఎక్సర్సైజెస్ అంటే అప్పర్ ఆర్ లోవర్ బాడీ ఎక్సర్సైజెస్ అనేవి మ్యాండేటరీ బట్ వాకింగ్ డెఫినెట్లీ హెల్ప్స్ ఇప్పుడు నార్మల్ వాకింగ్ కాకుండా బ్రిస్క్ వాకింగ్ చేస్తే అంటే స్వెట్ రావాలి అంటే కొంచెం ఫాస్ట్ వాకింగ్ ఉండాలి అంటే బ్రిస్క్ అంటే ద మూవ్మెంట్స్ హ్యావ్ టు బి వెరీ స్విఫ్ట్ సో బ్రిస్క్ వాకింగ్తో డెఫినెట్లీ దేర్ ఈస్ ప్రూవ్ ఎన్ ఎవిడెన్స్ అంటే సైంటిఫిక్ ఎవిడెన్స్ ఏంటంటే లాంగర్ లైఫ్ స్పాన్ ఇట్ ఇంక్రీజెస్ లాంజివిటీ అండ్ ఆల్ బట్ వెయిట్ లాస్ జస్ట్ విత్ వాకింగ్ అంటే కాదు Along with walking, they should do some proper physical activity, upper and lower body exercises. It could be cycling, running, jogging, sweat. Kuga. So, brisk walking can be done for at least 30 minutes. 30 minutes is enough. But, World Health Organization aims to state Tundante, for each age group there is a different uh, time amount. weekly 4 times, chu, weekly 5 times, chu, or every day. But for Indians, ద రికమెండేషన్ ఇస్ ఎవ్రీ డే అట్లీస్ట్ వన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ టు సిక్స్టీ మినిట్స్ ఆఫ్ ప్రాపర్ ఫిజికల్ యాక్టివిటీ ఇంక్లూడ్ బ్రిస్క్ వాకింగ్ సో బ్రిస్క్ వాకింగ్ క్యాన్ రేంజ్ ఫ్రమ్ టెన్ మినిట్స్ టు ట్వంటీ మినిట్స్ టు థర్టీ మినిట్స్ బట్ ఓన్లీ బ్రిస్క్ తోని వెయిట్ తగ్గదు బ్రిస్క్ వాకింగ్స్ లైఫ్ రిస్క్ తగ్గుతుందా లైఫ్ రిస్క్ అంటే ఎస్ లాంజివిటీ ఇంక్రీజ్ అవుతుంది అంటే లైఫ్ స్పాన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది ఈ వాకింగ్ లో భాగంగా పదివేల అడుగులు నడవాలి టెన్ థౌసండ్ ఫీట్ పర్ డే అని ఒకరు అంటున్నారు సైన్స్ ఎయిట్ థౌసండ్ ఫీట్ పర్ డే అంటున్నారు ఇది వాట్ ఈస్ కరెక్ట్ ర్యాండమ్లీ సంబడి కోటెడ్ దట్ ఫిగర్ అండి ర్యాండమ్లీ మీరు చెక్ చేస్తే టెన్ థౌసండ్ ఫీట్ తనకు ఆ నంబర్ నచ్చి దే జస్ట్ కోటెడ్ టెన్ థౌసండ్ ఫీట్ చేస్తే చాలా మంచిదని అని సో ఎవ్రీబడి స్టార్టెడ్ థింకింగ్ దట్ ఈస్ గుడ్ అండ్ బట్ ఫర్ ఈచ్ పర్సన్ ఇట్ డిఫర్స్ ఇప్పుడు ఆస్తమా ఉన్న వాళ్ళకు నేను టెన్ థౌసండ్ మీరు చేయాలి అని నేను చెప్పలేను కదా సో ఇట్ డిఫర్స్ ఫ్రమ్ పర్సన్ టు పర్సన్ సో మీరు ఎంతవరకు చేయగలగరు అనేది అది మీకు తెలుస్తుంది ఫర్ ఈచ్ పర్సన్ ఇట్ హ్యాస్ టు బి ఇండివిజువలైజ్డ్ అండ్ పర్సనలైజ్డ్ వాకింగ్ ఇస్ డెఫినెట్లీ గుడ్ మీ హెల్త్కి చాలా మంచిది అది కూడా ఫ్రెష్ ఎయిర్లో చేయాలి నాట్ ఇన్ సమ్ ఏసీ రూమ్స్ ఆర్ ఇన్ క్లోజ్డ్ ఏరియా ఇట్ షుడ్ బి వేర్ దెర్ ఇస్ లాట్ ఆఫ్ గ్రీనరీ ఓకే సో అండ్ మంచి షూస్ వేసుకోవాలి వాకింగ్ షూస్ వేసుకోవాలి బ్రిస్క్ వాకింగ్ ఉండాలి యూ హ్యావ్ టు స్వెట్ ఇట్ అవుట్ అండ్ యూ హ్యావ్ టు హ్యావ్ ప్రాపర్ బ్రీదింగ్ సో అలా అలా ఉండాలి సో దీస్ ఆర్ సమ్ ఫ్లోర్ కూడా యా ఫ్లోర్ ఇస్ ఆల్సో ఇంపార్టెంట్ సో ఇట్ ఇట్ కెన్ రేంజ్ బిట్వీన్ ట్వంటీ మినిట్స్ టు థర్టీ మినిట్స్ అందులో మీరు ఎన్ని స్టెప్స్ అయినా కవర్ చేయచ్చు వన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వాకింగ్ ఈస్ డెఫినెట్లీ గుడ్ ఫర్ యువర్ హెల్త్ అది మన హెల్త్ కి మంచిది మన ఆక్సిజన్ లెవెల్స్ ఇంక్రీజ్ చేస్తుంది దానివల్ల దర్ ఇస్ ప్రూవెన్ సైన్స్ దట్ లాంజివిటీ ఆల్సో ఇంక్రీజెస్